Hi, welcome to News eighteen Telugu. మీరు తరచుగా బాంబు దాడులు, తుపాకీ కాల్పుల గురించి వినే ఉంటారు. కానీ మీ కళ్ళ ముందు కనిపించకుండా, ఎలాంటి శబ్దం చేయకుండా లక్షల ప్రాణాలు తీయగలిగే అత్యంత ప్రమాదకరమైన ఆయుధం గురించి ఎప్పుడైనా విన్నారా? ఈ సామూహిక హత్యలకు పన్నబడిన ఒక భయంకరమైన కుట్ర ఇది. ఈ కుట్రకు నాయకత్వం వహించింది ఎవరో తెలుసా? ఓ డాక్టర్. అవును, మీరు విన్నది నిజమే. జనం ప్రాణాలను కాపాడేసిన డాక్టరే ప్రాణాలు తీసేందుకు పెద్ద కుట్రను పన్నాడు. చైనాలో మెడిసిన్ చదివిన ఒక డాక్టర్ ఉగ్రవాదిగా ఎలా మారాడు? రిసిన్ అనే ప్రాణాంతక విషాన్ని తయారు చేసి మన దేశంలోని ప్రజలపై ఎలా ప్రయోగించాలని చూశాడు? ఇప్పుడు ఈ వివరాలన్నీ సమగ్రంగా తెలుసుకుందాం. భారతదేశ భద్రతా దళాలు భగ్నం చేసిన ఓ చరిత్ర తిరగరాసే రసాయన ఉగ్ర కుట్ర గురించి ఇది కేవలం ఒక వార్త కాదు. మన దేశ భద్రతా దళాల అద్భుతమైన విజయాన్ని, మన పౌరుల నిశ్చలమైన జీవితాన్ని టార్గెట్ చేసిన ఉగ్రవాదుల భయంకరమైన ప్రణాళికలను ఎలా తిప్పికొట్టారో ఇక్కడ చూద్దాం. ఈ కుట్రకు మూలం తుపాకులు కాదు, తూటాలు కాదు, రిసిన్ అనే ఓ ప్రాణాంతక విషం. ఈ రిసిన్ ఎంత ప్రమాదకరమైందంటే దాని ప్రభావం సైనైడ్ కంటే వందల రెట్లు. కేవలం ఒక చిన్న సూది మనపై పట్టేంత పరిమాణం ఉన్నా అది పెద్ద ప్రాణ నష్టం కలిగిస్తుంది. హైదరాబాద్ కు చెందిన డాక్టర్ సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్ అనే వ్యక్తి ఈ కుట్రకు నాయకత్వం వహించాడు. అంతర్జాతీయ ఉగ్ర సంస్థ ISKP ఆదేశాల మేరకు దేశంలోని ప్రజలపై ఈ రిసిన్ అనే విషాన్ని ప్రయోగించి సామూహిక హత్యలు చేయడమే వీరి ప్రధాన టార్గెట్. వారి ప్లాన్ ఏంటో తెలుసా? గుజరాత్లోని రద్దీగా ఉండే ప్రాంతాలు, ముఖ్యంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కార్యాలయాల సమీపంలో ఉన్న నీటి ట్యాంకుల్లో, ప్రసాదాలలో ఈ విషాన్ని కలిపి ప్రజలను చంపడం. ఇంతకంటే భయంకరమైన కుట్ర మరొకటి ఉంటుందా? మానవత్వంపై ఇంత క్రూరమైన దాడి ఉంటుందా? ఈ కుట్రకు మూలాలు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాయి. అక్కడ ఐఎస్కేపీకి చెందిన అబూ ఖాదిమ్ అనే ఉగ్రవాది ఎన్క్రిప్టెడ్ ఛానల్స్ ద్వారా డాక్టర్ మొహియుద్దీన్కు సంభాషించేవాడు. మొహియుద్దీన్ ఒక సాధారణ యువకుడు కాదు. చైనాలో ఎంబీబీఎస్ చదివిన వ్యక్తి. ప్రజలకు సేవ చేయాల్సిన వైద్య వృత్తిని ఎంచుకున్నాడు. కానీ అతని మనసు ఉగ్రవాదం వైపు మళ్ళింది. అతనికి ఉన్న రసాయనిక పరిజ్ఞానాన్ని, వైద్య పరిజ్ఞానాన్ని దేశాన్ని, ప్రజలను నాశనం చేయడానికి ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషాన్ని తయారు చేయడం అంత ఈజీ కాదు. ఆముదం నూనెతో రిసిన్ను తయారు చేస్తారు. అందుకోసం డాక్టర్ ఇంట్లోనే చిన్నపాటి ప్రయోగశాలలో ఆముదం గింజల నుంచి రిసిన్ను తయారు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నించాడు. ఈ ప్రమాదకరమైన ప్రక్రియలో అనేక సార్లు ఫెయిల్ అయ్యాడు. అయినా తన ప్రయత్నాలు మాత్రం ఆపలేదు. ఎందుకంటే అతని గురువు ఆఫ్ఘనిస్తాన్లోని అబు ఖాదిం టెలిగ్రామ్ ద్వారా అతనికి సాంకేతిక సలహాలు, సూచనలు అందిస్తూనే ఉన్నాడు. అంతేకాదు, మొహియుద్దీన్ ISKP కోసం నిధులు సేకరించేవాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన టైలర్ ఆజాద్ సులేమాన్ షేక్, మరో విద్యార్థి మహమ్మద్ సోహెల్ వంటి కొత్త వారిని కూడా ఉగ్రవాదంలోకి తీసుకున్నాడు. ఈ ముగ్గురు కలిసి తమ భయంకరమైన కుట్రను ముందుకు తీసుకువెళ్లారు. ఇది ఒక చిన్న గ్రూప్ కాదు.
దేశంలోని భద్రతకు పెను ప్రమాదంగా మారే అతిపెద్ద ఉగ్రవాది నెట్వర్క్. ఉగ్రవాదులు తమ ప్లాన్ను రహస్యంగా అమలు చేస్తుంటే మరోవైపు గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ సైలెంట్గా పనిచేస్తూ వచ్చింది. దాదాపు ఒక ఏడాది కాలం నుంచే ఈ బృందంపై ఏటీఎస్ నిశితంగా నిఘా పెట్టింది. వారి కదలికలు, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లోని ఉగ్ర హ్యాండర్లతో సంభాషణలు, ప్రతి చిన్న విషయాన్ని పకడ్బందీగా గమనించింది. ఈ ఉగ్రవాదుల ఆయుధాలు డెలివరీ తీసుకోవడానికి ఒక ప్రదేశాన్ని ఎంచుకున్నారు. అయితే ఆయుధాలు చేరవేసే సమయానికి ముందే దాడులు చేయాలని ఏటీఎస్ వ్యూహం రచించింది. ఈ ఆపరేషన్లో చిన్న పొరపాటు జరిగినా అది దేశానికి తీరని నష్టం కలిగించేది. కానీ మన భద్రతా దళాలు నైపుణ్యం ముందు ఉగ్రవాదుల ప్లాన్లు పనికి రాకుండా పోయాయి. ఉగ్రవాదుల ఆయుధాలు మార్చుకునేందుకు సిద్ధంగా ఉన్నప్పుడే అహ్మదాబాద్ సమీపంలోని వ్యూహాత్మక ప్రాంతమైన అడలజ్ టోల్ ప్లాజా వద్ద gujarat ats దళాలు వారిని చుట్టుముట్టాయి. అందరినీ ఒకేసారి అరెస్ట్ చేశారు. డాక్టర్ మొహియుద్దీన్ మొదట రాజస్థాన్లోని హనుమాన్గఢ్ నుంచి ఆయుధాలు తెచ్చుకోవడానికి గుజరాత్కు వచ్చాడు. ఆయుధాలు తీసుకొని హైదరాబాద్కు తిరిగి వెళ్లాలని అతని ప్లాన్. కానీ ఏటీఎస్ దళాలు వారిని టోల్ ప్లాజా వద్దే పట్టుకున్నాయి. మూడు విదేశీ పిస్తళ్లు, ముప్పై లైవ్ కార్ట్రిడ్జ్లు, నలభై లీటర్ల ఆముదం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ డాక్టర్ ఇంట్లో దొరికిన రసాయన సామాగ్రి ఈ కుట్ర తీవ్రతను చూస్తుంటే ఉగ్రవాదులు ఎంతటి విధ్వంసానికి కుట్ర చేశారో అర్థమవుతుంది. డాక్టర్ వృత్తిని ఉపయోగించి సామూహిక హత్యలకు పాల్పడాలని కుట్ర చేయడం దేశంలో ఉగ్రవాద మూలాలు ఎంత లోతుగా పాతుకుపోయాయో చెప్పడానికి నిదర్శనం. డాక్టర్లు, ఇంజనీర్లు వంటి ఉన్నత విద్యను అభ్యసించిన వ్యక్తులు ఉగ్రవాదం వైపు మొగ్గు చూపడం అనేది మన సమాజానికి, మన విద్యా వ్యవస్థకు అతిపెద్ద హెచ్చరిక. ఇన్నాళ్ళు బాంబులు, తుపాకులు అంటేనే భయపడేవాళ్ళం. కానీ ఈ సంఘటన కంటికి కనిపించిన ఈ రసాయన విషం ద్వారా జరిగే ఉగ్రవాదం ఎంత ప్రమాదకరమో చాటి చెబుతుంది. ఎన్క్రిప్టెడ్ ఛానల్స్ ద్వారా విదేశాల్లోని ఉగ్ర హ్యాండర్లు సలహాలు తీసుకోవడం, ఆన్లైన్లో రసాయన తయారీ గురించి నేర్చుకోవడం, ఇది సైబర్ ప్రపంచాన్ని కూడా ఎంత అప్రమత్తంగా ఉంచాలో తెలియజేస్తుంది. ఈ ఉగ్ర కుట్ర గురించి మీరేమనుకుంటున్నారు? డాక్టర్లు ఇలాంటి చర్యకు పాల్పడటంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.